నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు మెచ్చి, అదేవిధంగా మన ప్రొద్దుటూరు పెద్దాయన గారి క్రమశిక్షణ గారిని, అదేవిధంగా టీడీపీ బీసీ నాయకుడు చెల్లా రాజగోపాల్ గారిని, అదేవిధంగా 5వ వార్డు కౌన్సిలర్ మురళీధర్ రెడ్డి గారిని.
రెడీ, తర్వాత రెడీ మా శివచంద్ర కండువాడి. రైట్ రైట్, మీకందరికీ స్వాగతం, సుస్వాగతం.
జయరాం రెడ్డి
బాబు
నా చోటు అల్లా బగాష్
అది ఉండదు,
ఆటో బాబున్నా.
ఎన్నికలు దాదాపు 15 రోజులు మాత్రమే ఉన్నాయి. మే 13వ తారీఖు జరుగుతుంది. మనమందరము
రవాణా.
నంద్యాల నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
ముఖ్యంగా కార్మిక సోదరులు, ఆటో సోదరులు, మీకు కూడా పార్టీలకి, తెలుగుదేశం పార్టీలకి ఆహ్వానించినందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ కష్టాలన్నీ మీకు తెలుసు. ఇంతకుముందు నాగరాజు చెప్పినట్టు మీ ఆటో కష్టాలు, మీరు పడే తీరు, మన ప్రొద్దుటూరులో ప్రశాంతమైన వాతావరణం కోరుకోవాలి. కాబట్టి మనందరము ఎవరైతే బాధితులుగా ఉన్నామో మన సమస్యలు చెప్పుకుంటూ ప్రొద్దుటూరికి పోవాలంటే తెలుగుదేశం పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు మాటలు చెప్తున్నారు, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని. దానివల్ల ఎవరికి ఎటువంటి ప్రయోజనం జరగలేదు. ఊరికి బినామీకి మాత్రమే ఈ కులాలు వాడుకుంటూ ఓట్లు దండుకుంటున్నారు. కాబట్టి అన్ని వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి పార్టీని మనం గెలిపించుకోవాలా.
గారికి, అలాగే రాష్ట్ర కార్యక్రమ కార్యదర్శి ముత్తార్ గారికి, పట్టణాధ్యక్షులు యూసార్ గారికి, అలాగే పెద్దలు రాజగోపాల్ గారికి, మురళి గారికి, భాస్కర్ గారికి, మునీర్ గారికి, జిల్లాకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా మంది నా సోదరులు ఆటో నడిపే జీవితం గడిపే వాళ్ళు చాలా మంది నా వాళ్ళు ఉన్నారు. నా మిత్రులందరూ వాళ్ళ బాధలు చెప్తాంటే ఆ బాధలు తీర్చలేనివి. ఎందుకంటే గత ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ట్యాక్స్ 400 రూపాయలు ఉండేది, మీకు 600 రూపాయలు 450 రూపాయలు ఉండేది సంవత్సరానికి నెలకు కట్టే ట్యాక్స్. చంద్రబాబు నాయుడు అధికారానికి వస్తానే ఆ ట్యాక్స్ లేకుండా ఉచితంగా ట్యాక్స్ లేకుండా చేసే వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా గతంలో 2019లో డీజిల్ రేట్ 65 రూపాయలు ఉండేది, ఈరోజు వచ్చి 100 రూపాయల దగ్గర దగ్గర 95 రూపాయలు డీజిల్ రేట్ ఉంది. అంటే పక్క రాష్ట్రంలో దిగిన 7 రూపాయలు తక్కువ ఉంది. ఎటు చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో కానీ కనీసం 7 రూపాయలు 8 రూపాయలు తక్కువ ఉంది. మన రాష్ట్రంలోనే అన్ని రాష్ట్రాల కన్నా దేశంలోనే ఎక్కువ డీజిల్ రేటు ఉండేది మన రాష్ట్రం ఒకటే. ఈరోజు చూస్తుంటే వాహన మిత్ర ఇచ్చాము, 10,000 రూపాయలు ఇచ్చాము అంటున్నారు. మరి ఈ రోజు మనం ఒక ఆటో తోలితే రోజు 3 లీటర్లు పట్టిస్తే ఎంత అమౌంట్ మనం వేస్తున్నాం? ఈ ప్రభుత్వం వచ్చినాక దగ్గర దగ్గర 40 రూపాయలు 30 రూపాయలు డీజిల్ రేటు పెరిగింది. అంటే రోజు 100 రూపాయలు అదనంగా డీజిల్ కడుతున్నాము. నెలకు 3,000, సంవత్సరం 36,000. నువ్వు ఇచ్చే 10,000 ఏమైతుంది? మా రక్తాన్ని దోచుకొని ఈ రోజు మా రక్తాన్ని చెమట రూపంలో మీకు చిందిస్తే మేము ఆటో తోలుకొని బతకాలని చూస్తుంటే మా రక్తాన్ని అమ్ముకొని ఈ రోజు మాకు 10,000 రూపాయలు వేసి మాకు 36 రూపాయలు కొడుతున్నావే.
ఈరోజు వేదికను అలంకరించిన పెద్దలకు, మన ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదారెడ్డి గారికి, అదే ఇక్కడ కూర్చున్న సహచరులకు అందరికీ, సమావేశానికి ఇచ్చేసిన ఆటో కార్మికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే రెండు మాటలు చెప్తా, ఓన్లీ ఆటో వాళ్ళకి సంబంధించిన మాటలే చెప్తా రెండు కూడా. అన్నా, మీరందరూ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే ప్రతి ఆటో కార్మికుడికి 10,000 రూపాయలు వేస్తారు సంవత్సరానికి అని చెప్పినారు. చెప్పినారా? ఎన్ని సంవత్సరాలు వేసినారన్నా? 4 సంవత్సరాలు వేసినాడు. కనీసం మన ఊర్లో 5,000 నుంచి 6,000 ఆటోలు ఉంటాయని ఇందాక నేను అడిగితే ఒక కార్మిక సోదరుడు చెప్పినాడు. ఉంటాయని 5-6 వేల ఆటోలు, 5-6 వేల ఆటోలు ఉంటాయి. 5-6 వేల ఆటోలు అందరికీ వచ్చిందా 10,000 రూపాయలు సంవత్సరం సంవత్సరము? చెప్పండమ్మా. కనీసం వచ్చింటే ఒక 500 మందికో ఒక 1000 మందికో ఏమైనా వచ్చింటాది అని నాకు ఇలా తెలిసిన సార్. ఎందుకంటే మీలాంటి మీ సోదరు మిమ్మల్ని అడిగిన కార్మిక సోదరులనే 500 నుంచి ఒక 600 700 మందికి వచ్చింటాది ఉన్నాను. 500-600 మందికి ఒకరికి 10,000 రూపాయలు కదా ఇచ్చింది మీకు 10,000 రూపాయలు. ఒక బండి దొరికితే మీకు ఫైన్ ఎంత ఇస్తారు? కావాలి ఆడని నిలబడకుండా పోతే, అంటే రాంగ్ రూట్ కానీ ఏదన్నా పొరపాటు చిన్న తప్పిదం జరిగింటాది. ఎవరు కూడా తప్పిదం చేయకుండా మానవ జన్మలో బతకలేడు. చిన్న చిత్తగా మీలాంటి వాళ్ళు చేయడం అంటే కడుపు గుడి కోసం చేస్తుంటారు. ఆ తప్పు జరిగితే ఎంత ఇస్తారన్న ఫైన్? ఫస్ట్ స్టార్టింగ్ 350, సంవత్సరానికి అట్లా దొరికితే 2-3 సార్లు దొరికితే మీ డబ్బు అయిపోతుంది. కనీసం ఇచ్చింది 500-600 మందికి, మీతో వసూలు చేసేది 5,000 మందికి వసూలు చేస్తాడు.
మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు. గతంలో ఆయన మీకు ఏం హామీలు ఇచ్చినారు, ఏం నెరవేర్చినారు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజు రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరూ తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా మీ అందరికీ నా ధన్యవాదములు. రాబోయే ఎలక్షన్లలో మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజు రెడ్డి గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించవలసినదిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ మీ ఆటోలో వచ్చే ప్రయాణికులకు ఈ తెలుగుదేశం సూపర్ 6 అనే పథకం పెట్టింది కాబట్టి ఆ పథకాలన్నీ వివరించవలసినదిగా కోరుతున్నాము.
ఆటో కార్మికుల సోదరులు అందరూ పార్టీలోకి చేరుతూ ఉన్నటువంటి ఈ సభకు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజురెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఆశీర్వదించినటువంటి వారందరికీ, ఆటో కార్మిక సోదరులకు అందరికీ హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీకందరికీ తెలుసు, ప్రతిరోజు నిత్యం పొద్దున్నే తెల్లవారు లేచినామంటే ఆటో కార్మికులంతా కష్టపడి పనిచేసుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళు ప్రయాణికులకు ఎంతో మన ప్రొద్దుటూరు ఎక్కడే కానీ ఏమీ కానీ మచ్చ లేకుండా నడుపుతున్నటువంటి వాళ్ళు ఆటో కార్మికులు. ఏదైనా పోగొట్టుకున్నా కూడా వాళ్ళిద్దరు పోలీస్ స్టేషన్లో మళ్ళా వాళ్ళకి అప్పగించి ఆటో కార్మికులకి మంచి పేరు తెచ్చినటువంటి వాళ్ళు మన వాళ్ళు ప్రొద్దుటూరులో. అలాంటి వారందరూ కూడా పెద్ద ఆయన మీద మంచి మనసుతో అందరూ పార్టీలోకి చేరి రేపు 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ, ఎందుకంటే మేము మాకంటే మీకే ఎక్కువ మీరు ప్రచారం చేయగలరు. ప్రతి నిత్యము మీ ఆటోలలో కార్మికులు తిరుగుతూనే ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం దాదాపు 400 మంది కూడా తిప్పే కెపాసిటీ మీకు ఉంది. వారందరికీ చెప్తే ఖచ్చితంగా మీరు చెప్పే విధానాన్ని బట్టి మంచి ఓట్లు వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. కావున మీరందరూ కష్టపడి రేపు 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లలో పెద్ద మంచి మెజార్టీ వచ్చేదానికి ప్రతి ఒక్కరు అందరం కలిసి కృషి చేసి, అలాగే ఎంపీ భూపేష్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో రావాలని చెప్పి కోరుకుంటున్నాము. కావున మీరందరూ ఈ 10 రోజులు కష్టపడాలని, పెద్ద ఆయనకు మంచి మెజార్టీ తేవాలని చెప్పి కోరుకుంటూ మరోమారు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి మనమందరము పెద్దాయనను బలపరుస్తూ తెలుగుదేశం పార్టీలో చేరడమైనది. ఈ సందర్భంగా కార్మికులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసేందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం మరొకసారి. ముఖ్యంగా 2019లో తెలుగుదేశం ప్రభుత్వంలో మన కార్మిక సోదరులందరికీ ట్యాక్స్ రద్దు చేయడం జరిగినది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. కానీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు వాహనమిత్ర వేయడం జరిగినది. ఫస్ట్ సంవత్సరం 2020 సంవత్సరంలో వాహనమిత్రలో రాష్ట్రం మొత్తం 6 లక్షల చిల్లర మందికి ఉంటే 1 లక్ష చిల్లరకే ఆటో కార్మికులకే ఈ పథకం వర్తింపజేసినారు. మిగతా కార్మికులకి ఎవరికి ఈ పథకం వర్తించలేదు. ఎందుకంటే వాళ్లకు కొన్ని కారణాలు చూపించి వాళ్ళకి ఎత్తేసినారు. ఇప్పుడు కూడికి ప్రొద్దుటూరులో ఎంతమంది కార్మికులకు వాహనమిత్ర పథకం వచ్చిందంటే ఎవరి దగ్గర దాన్ని లేనే లేదు, దాన్ని ఎంతమందికి వచ్చేది కూడా లేదు. ఏమన్నా మనం ఎండిఓ ఆఫీస్ ఫోన్ చేసి అడిగితే ఇది స్కామ్ లో స్కీమ్ అనే విధంగా చెప్తారు. అంటే కార్మికులకు ఏది వర్తించాలన్నా గుడికి, పథకాలు వర్తించాలన్నా గుడికి ఈ ప్రభుత్వంలో వర్తించవు. గత స్కీమ్ లో స్కామ్ జరిగింది అని చెప్తారు. ఎండిఓ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే ఆ స్కీమ్ లో ఎంతమందికి ఉంది ఏం కథ అనేది వాళ్ళు కూడా చెప్పలేకున్నారు. ఇప్పుడు మనం పెద్ద ఒకటే కోరేది, రేపు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో నంద్యాల వరదరాజు గారి ప్రొద్దుటూరు తరఫున అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఆయనకు ఒకే విన్నపం చేస్తున్నాం, రేపు పొద్దున ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని. ఆ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే ఆటో కార్మికులు వినతి పత్రం ఇచ్చి మెమరాండం ఇచ్చి అది అసెంబ్లీలో చర్చించేటట్టు చేయాలని పెద్ద గారికి విన్నపిస్తున్నాము.
ఇక్కడ సమావేశానికి వచ్చిన హాజరైన ఆటో సోదరులు, కార్మికులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రోజు మాట్లాడి మాట్లాడి గొంతు పోయిందా? కాబట్టి ఈరోజు మీరందరూ కూడా రాష్ట్రంలోని పరిస్థితుల్లో, ప్రొద్దుటూరు పరిస్థితుల్లో మీ అంతకు మీరు కొంత బేరీ చేసుకొని ఏ పార్టీలో ఉండి మనము అక్కడ ఉండే అభ్యర్థులను గెలిపిస్తే బాగుంటుందనే ఒక మంచి ఆలోచనతో మీరందరూ ఇటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ఆటో కార్మిక సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. మరి రాష్ట్ర పరిస్థితి తెలుసు, మీరు కూడా ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నారు. హైదరాబాద్ నుంచి విడిపోవడము, విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా అమరావతిని ఏర్పాటు చేయడము, ఇవన్నీ జరుగుతూ ఉండబడినప్పటికీ కూడా మరి పరిస్థితులు ఏమనకంత కార్మికులు కానీ అందరికీ ఎటువంటి ఆర్థికంగా మనం బాగుపడలేని పరిస్థితులు ఉంటున్నాయి. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత పెద్ద ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం మనం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని 2014లో ఆయనకు ఓట్లు వేసి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆయన అమరావతిలో కొంతవరకు రాజధాని నిర్మాణం కానీ, అన్ని చోట్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఇరిగేషన్ కానీ అన్ని రకాల కొంత చేయడం జరిగింది. కానీ 2019 వచ్చేటప్పటికి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పాదయాత్రలో అందరినీ కలిసి ముద్దులు పెట్టి, చేతులు పెట్టి, ఇవన్నీ నెత్తిన చేతులు పెట్టి ఈ మాదిరిగా ఏదో ఉన్నాడు ఈ రాజశేఖర రెడ్డి గారు పెద్దగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, ఈయన కూడా అట్నే చేస్తాడని ఒక మంచి ఆలోచనతో ఒక అవకాశమే ఒక అవకాశమే అంటే అందరు అవకాశం ఇచ్చినారు. రాష్ట్రం అధోగతి పాలైపోయింది. 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొని వచ్చి తినేసినారు. దానివల్ల ఎక్కడ రాష్ట్రంలో అభివృద్ధి చెందిన ఏ ఒక్కటి కూడా ఏ రోడ్డును గుంతలు పూడ్చే పరిస్థితి లేదు. సంబంధించి ఒక ఎక్కడైనా ఏమాత్రం అభివృద్ధి అనేది లేనే లేదు. కొత్తగా రోడ్లు వేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి ఒక ఆలోచనకు రావడం జరిగింది. ఇప్పుడు బీజేపీతోనూ జనసేనతోనూ పొత్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వచ్చినారు. మనలో విభిన్న అభిప్రాయాలు ఉంటుంటాయి. తెలుగుదేశం అభిమానులు ఉంటారు, జనసేన అభిమానులు ఉంటారు, బీజేపీ అభిమానులు ఉంటారు. వీళ్ళందరూ కలిసికట్టుగా మనం ప్రొద్దుటూరులో అందరి అభ్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క నాకు టికెట్ వచ్చేదానికి ఈ తెలుగుదేశం పార్టీలో అభ్యర్థిత్వం నన్ను ఖరారు చేసేదానికి మీ సహకారం మీద ఎంతో ఉంది. ఎందుకంటే ప్రొద్దుటూరులో సర్వేలు నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు కొంతమంది టీమ్స్ వచ్చి సర్వేలు చేసినాయి. ఒక సంవత్సర కాలం నుంచి కూడా సర్వేలు చేస్తూ ఉంటారు. ఒకటి కాదు 10 సర్వేలు చేసినారు. ఆ 10 సర్వేలలో కూడా నాకే పెద్ద ఆయనకు టికెట్ ఇస్తే బాగుంటుందని చాలామంది బలపరచడం జరిగింది.